సో ఇప్పుడు కాపుల తరపున పోరాటానికి ముఖ్యంగా ఎవరు ముందుకు లేరు. ఒక ఉదాహరణకి మీరే నేను ఎగ్జాంపుల్ ఒకటి చెప్పారు, తాడేపల్లిలో ఒక సంఘటన జరిగింది. ఒక కాపు కుర్రోడిని తాడేపల్లిలో 2 కేసులు నమోదు చేశారు, కొట్టారు కూడా. కానీ మాట్లాడడానికి ఎవరు లేరు. అదే కేసులో మాట్లాడడానికి ఎంఆర్పిఎస్ తరఫున అనకూడదు, ఒక వర్గం వచ్చి గట్టిగా ఫైట్ చేసింది. ఆ రోజు ఒక కాపు పర్సన్ ఒక అతను వచ్చి నాతో అడిగాడు నన్ను, ఎంఆర్పిఎస్ వాళ్ళు వచ్చారు కాబట్టి వాళ్ళని ఖుషి చేయడం కోసం స్టేషన్లో కాపు కుర్రోడికి అన్యాయం జరిగింది, మన తరఫున ఎవరు లేరే అన్నారు. ఇటువంటి పరిస్థితి ఆంధ్ర రాష్ట్రం మొత్తం కావచ్చు, ఉమ్మడి రాష్ట్రాల్లో కావచ్చు ఉంది. దాని గురించి మీ ప్రణాళికలు ఏంటి? ఏ రకంగా కాపుల్ని మీరు కాపు కాస్తారు జేఏసీ తరఫున?
తాడేపల్లికి సంబంధించిన అంశం కూడా ఏదైతే బాధితులు ఉన్నారో వారికి కూడా చెప్పడం జరిగింది. మనం ఏమనంటే మీరు నిలిచి పోరాటం చేసే ఆలోచన ఉంటే, ఎందుకంటే అది పోలీసు సంబంధించిన అంశం, అక్కడ అధికార యంత్రాంగం వారి మీద కేసు పెట్టారు, వారి మీద పైకి ఫిర్యాదు చేయాలన్నా ఆ కేసులను తొలగించుకోవాలన్నా ఏదైతే వాళ్ళ జరిగిన అన్యాయం ఉందో కింద స్థాయి కింద వర్గంలో చాలా చిన్న స్థాయి కుర్రవాడు చిన్నవాడు కాబట్టి ఆ కేసులు తొలగించుకోవాల్సిన అవసరం ఉంది, అన్యాయమైన కేసులు కాబట్టి. ఏదైతే దాడి చేసి ఆయన గాయపరిచారో ఆ గాయపరిచిన విధానాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నా నేను. ఆ విధమైన దాడులు సహేతుకం కాదు. అధికారులు ఏదైతే కుర్రవాడిని తీసుకొచ్చారో, ఒక యువకుడిని తీసుకొచ్చారో ఆ యువకుడు సమాజంలో గౌరవంగా బతికే విధంగా ముందుకు తీసుకెళ్ళాలి. అవసరమైతే కౌన్సిలింగ్ ఇవ్వాలి పిల్లలకు తప్ప వాళ్ళనే గాయపరచడం విచారకరం.